Hi guys, welcome to my channel. మనం రోజు తినే చికెన్ ఇప్పుడు చాలా ప్రమాదకరమా? ఈ బర్డ్ ఫ్లూ వల్ల మన ఆరోగ్యంపై ప్రభావం పడుతుందా? తాజాగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గోదావరి జిల్లాలో bird flu H five N one కేసులు నమోదయ్యాయి. ఈ బర్డ్ ఫ్లూ ప్రభావితం ప్రాంతాల్లో పదహారు వేలకు పైగా కోళ్లకు బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్ట్ అయినట్టు గుర్తించారు. వ్యాప్తిని అరికట్టడానికి ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ఏడు వందల ఇరవై ఒకటి టీమ్స్గా ఫామ్ అయి వైరస్ వ్యాప్తిని అరికడుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే కోళ్ల రవాణాను తెలంగాణ గవర్నమెంట్ నిషేధించింది. అయితే గవర్నమెంట్ ఈ చికెన్ తినాలా తినకూడదా అని కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. అవేదో చూద్దాం. చికెన్ని డెబ్బై ఐదు డిగ్రీస్కి పైగా పైగా బాగా ఉడికించిన తర్వాత మాత్రమే తినాలి. మాంసాన్ని కానీ గుడ్లను కానీ పూర్తిగా ఉడికించకుండా తినకూడదు. కోళ్ళు లేదా గుడ్లను తాకినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే పాటించాలి. కోళ్ళ ఫారంలో పనిచేసే వాళ్ళు మాస్క్ కంపల్సరీ. అలాగే చేతులు తరచుగా కడుక్కుంటూనే ఉండాలి.
వైరస్ సోకినప్పుడు సింటమ్స్ ఎలా ఉంటాయో చూద్దామా? ఫోర్టీన్ డేస్ జ్వరం, తలనొప్పి, గజ్జి, శ్వాస సమస్యలు ఉంటాయి. ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువైనట్లయితే ఊపిరితిత్తుల సమస్యలు కూడా వస్తాయి. అందుకే తినాలనుకున్నప్పుడు పూర్తిగా ఉడికించి తినాలి. కంటెంట్ మీకు నచ్చినట్లయితే please do subscribe for more. Is just A K signing off. Bye.